వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము ఐదవ అధ్యాయము. ఇది ఆదాము వంశవృక్షం. దేవుడు మానవుణ్ణి సృజించినప్పుడు తన పోలికలో అతన్ని చేశాడు. పురుషుడుగా స్త్రీనిగా వారిని సృజించాడు. వారిని సృజించిన రోజున దేవుడు వారిని దీవించి వారి పేరు మానవులు అన్నాడు. ఆదాము నూట ముప్పై ఏళ్ళు బ్రతికిన తరువాత తన పోలికలో తన స్వరూపములో ఒకనికి జన్మనిచ్చాడు. ఆదాము అతని పేరు షేతు అన్నాడు. షేతు పుట్టిన తరువాత ఆదాము ఎనిమిది వందల ఏళ్ళు బ్రతికాడు. అతనికి ఇంకా కొడుకులు కూతుళ్ళు జన్మించారు. ఆదాము జీవించిన కాలము తొమ్మిది వందల ముప్పై ఏళ్ళు. అతడు చనిపోయాడు. షేతుకు అతని నూట ఐదో ఏట ఏనోషు జన్మించాడు. ఏనోషు జన్మించిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడేళ్లు బ్రతికాడు. అతనికి ఇంకా కొడుకులు కూతుళ్ళు జన్మించారు. షేతు జీవించిన కాలం తొమ్మిది వందల పన్నెండేళ్ళు. అప్పుడు చనిపోయాడు. ఏనోషుకు అతని తొంభయో ఏట కెయీనాను జన్మించాడు. కెయీనాను జన్మించిన తరువాత ఏనోషు ఎనిమిది వందల పదిహేడేళ్లు బ్రతికాడు. అతనికింకా కొడుకులు కూతుళ్ళు జన్మించారు. ఏనోషు జీవించిన కాలం తొమ్మిది వందల ఐదేళ్లు. అప్పుడతడు చనిపోయాడు. కెయీనానుకు అతని డెబ్బయో ఏట మహలలేలు జన్మించాడు. మహలలేలు జన్మించిన తరువాత కెయీనాను ఎనిమిది వందల నలభై ఏళ్ళు బ్రతికాడు. అతనికి ఇంకా కొడుకులు కూతుళ్ళు జన్మించారు. కెయీనాను జీవించిన కాలము తొమ్మిది వందల పదేళ్ళు. అప్పుడతడు చనిపోయాడు. మహలలేలుకు అతని అరవై ఐదో ఏట యెరెదు జన్మించాడు. యెరెదు జన్మించిన తరువాత మహలలేలు ఎనిమిది వందల ముప్పై ఏళ్ళు బ్రతికాడు. అతనికింకా కొడుకులు కూతుళ్ళు జన్మించారు. మహలలేలు జీవించిన కాలం ఎనిమిది వందల తొంభై ఐదేళ్ళు. అప్పుడతడు చనిపోయాడు. యెరెదుకు అతని నూట ఐదో ఏట హానోకు జన్మించాడు. హానోకు జన్మించిన తరువాత యెరెదు ఎనిమిది వందల ఏళ్ళు బ్రతికాడు. అతనికింకా కొడుకులు కూతుళ్ళు జన్మించారు. యెరెదు జీవించిన కాలం తొమ్మిది వందల అరవై రెండేళ్ళు. అప్పుడు చనిపోయాడు. హానోకుకు అతని అరవై ఐదో ఏట మెతూషెల జన్మించాడు. మెతూషెల జన్మించిన తరువాత హానోకు మూడు వందల ఏళ్ళు దేవుని సహవాసంలో నడిచాడు. అతనికింకా కొడుకులు కూతుళ్ళు జన్మించారు. హానోకు జీవించిన కాలం మూడు వందల అరవై ఐదేళ్ళు. హానోకు దేవుని సహవాసంలో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుపోయాడు గనుక అతడు లేకుండా పోయాడు.
మెతూషెలాకు అతని నూట ఎనభైయో ఏట లెమెకు జన్మించాడు. లెమెకు జన్మించిన తరువాత మెతూషెల ఏడు వందల ఎనభై ఏళ్ళు బ్రతికాడు. అతనికింకా కొడుకులు కూతుళ్ళు జన్మించారు. మెతూషెల జీవించిన కాలం తొమ్మిది వందల అరవై తొమ్మిదేళ్ళు. అప్పుడు చనిపోయాడు. లెమెకుకు అతని నూట ఎనభై రెండో ఏట ఒక కొడుకు జన్మించాడు. అతడు ఆ కొడుకుకు నోవాహు అనే పేరు పెట్టాడు. ఎందుకంటే అతడు ఇలా అనుకున్నాడు, యెహోవా శపించిన భూమి వల్ల కలిగే మా ప్రయాసం, మా కాయ కష్టం విషయంలో ఇతడు మమ్మల్ని ఆదరిస్తాడు. నోవాహు జన్మించిన తరువాత లెమెకు ఐదు వందల తొంభై ఐదేళ్లు బ్రతికాడు. అతనికి ఇంకా కొడుకులు కూతుళ్ళు జన్మించారు. లెమెకు జీవించిన కాలం ఏడు వందల డెబ్బై ఏడేళ్ళు. అప్పుడు చనిపోయాడు. నోవాహు ఐదు వందల ఏళ్ళు బ్రతికిన తరువాత అతనికి షేము, హాము, యాపెతు జన్మించారు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.